నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ ఈరోజు జగిత్యాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సభ ఉన్నది. ఈ సభకు విజయ సంకల్ప యాత్ర, దీనికి ఆర్మూర్ పట్టణం నుంచి ఒక 8 బస్సులు తీసుకెళ్ళడం జరుగుతున్నది. మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు కావాలని చెప్పి ప్రతి ఒక్క యువత కానీ ప్రజలు కానీ అందరూ కోరుకుంటున్నారు. ఈసారి మన ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నని అత్యంత మెజార్టీతో, గతంలో 62,000 వస్తే ఇప్పుడు 1,00,000 చిల్లర మెజార్టీతో గెలిపించాలని మేము ఆర్మూర్ పట్టణ ప్రజలకు కోరుకుంటున్నాం.
మరి నేడు తెలంగాణలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలు యావత్తు కోరుకుంటున్నది మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాలని చెప్పని. ఎందుకంటే ఇంకా చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. కొన్ని ఏవైతే ఉన్నదో రాజ్యాంగంలో అంశాలు చేర్చేటివి ఉన్నాయి. అదేవిధంగా యావత్తు యువత, యావత్తు ప్రజానికం ఇంకా భారతదేశం మార్పును కోరుకుంటుంది. కాబట్టి మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని కావాలని చెప్పని యావత్తు భారతదేశము ఈరోజు ఆశీర్వదించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుచున్నాము.
విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణంలో జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి భారీ బహిరంగ సభకి ఆర్మూర్ పట్టణం నుండి దాదాపు 10 నుండి 12 బస్సులు, అదేవిధంగా దాదాపు 600 మందితో ఆ భారీ బహిరంగ సభకు వెళ్ళడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశము రేపటి నాడు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని, అదేవిధంగా మన నిజామాబాద్ పార్లమెంటు నుండి ధర్మపురి అరవింద్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు ఈ బహిరంగ సభకు వెళ్ళడం జరుగుతుంది.
ఈరోజు పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో జగిత్యాలలో మోడీ గారి సభకు ఆర్మూర్ పట్టణం నుంచి చాలా పెద్ద మొత్తంలో జనం స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. వారికి మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చినటువంటి పసుపు బోర్డు మొన్ననే మన అరవింద్ అన్న గారు నెరవేర్చడం జరిగింది. పసుపు బోర్డు అంబాసిడర్ అరవింద్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించి మేము పార్లమెంటు నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తామని ఈరోజు రైతులు, మహిళలు, యువత అందరూ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే మోడీ సంక్షేమ పథకాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము మోడీ సభకు వస్తాం, మోడీని కూడా మేము చూస్తామన్న ఉద్దేశంతో వారు ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఆర్మూర్ పట్టణం నుంచి చాలామంది కూడా ఆర్టీసీ బస్సులలో, మా పర్సనల్ వెహికల్లో మేము బయలుదేరుతూ ఉన్నాం. జై జై శ్రీరామ్,
జై మోడీ.
ముందు వస్తావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అరవింద్ అన్నకి.
వాటర్
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, నరేంద్ర మోడీ నాయకత్వం, అరవింద్ నాయకత్వం, భారత్ మాతా కీ
నాయకత్వం.
జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, జై మాతా, జై శ్రీరామ్, జై
అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం.
భారత్.